ఓం నమ శివాయ నమః. ఓం వనదుర్గాయ నమః. జయ మహాశక్తి దుర్గాదేవి. ఓం మాతా మహాలక్ష్మి వనదుర్గాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ముఖ్యంగా నరదిష్టి, నరకన్ను, చెడు చెడు గ్రహాలు తిరుగుతున్నాయి. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి సినిమా దశ ఇంకా వాళ్ళని ఎంటాడుతూనే ఉంది. కాబట్టి ఈ సినిమా దశ వలన వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకు రావటం, చేజారిపోవటం, అలాగా ఎన్నో కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురవుతున్నాయి. మరి ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు కానీ, పనులు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ ఇలాంటి విషయాల్లో కూడా చూసుకుంటే అధిక ఒత్తిళ్ళు ఎక్కువగా కనబడుతున్నాయి. చిన్న చిన్న సమస్య ఇంట్లో లేనిపోని సమస్యగా మారిపోతుంటుంది. వీళ్ళు ఒక రూటుగా చెబితే వాళ్ళు ఇంకో రూటుగా చెప్పి ఆ కుటుంబంలో, ఆ సంసార ప్రదేశంలో ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా మైండ్ బ్లాక్ అయిపోయి మనశ్శాంతి లేకోకుండా వాళ్ళ కుటుంబానికే ఎంత సంపాదించినా కూడా అరకత బరకత లేకుండా అయిపోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా కోర్టు కేసుల్లో విజయం కనబడుతుంది. మరి కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త కార్యక్రమాలు మొదలు కావాల్సిన ఉన్నాయి. మరి ఈ నెలలో ఏ కొత్త వ్యాపారమైనా కానీ, ఏ బిజినెస్ అయినా కానీ ఎక్కువగా పార్ట్నర్షిప్ కానీ పొత్తు కానీ ఎక్కువగా కలవకూడదు. దానివల్ల కొంచెం నష్టం అనేది జరిగే మార్గాలు కనబడుతున్నాయి. సొంతమే చేయాలి. కాకపోతే మనకి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ శాతం మనకి వరకు ఉండాలి. అంటే ఇద్దరితోనే ఉండాలి. ముగ్గురు కానీ, నలుగురు కానీ, ఐదు మంది కానీ, పది మంది కానీ కలిసి చేస్తుంటారు. అలా చేయొద్దండి. ఏది చేసినా కూడా మీరు శరిసగం చేస్తే మళ్ళీ మీకు రావాల్సిన సమస్య కూడా రాకుండా ఉంటుంది. లేకపోతే చాలా వరకు మిమ్మల్ని మోసం చేసి, ఇబ్బంది చేసి, మనశ్శాంతి లేకుండా చేసి మిమ్మల్ని అధోగతి పాలు చేయాల్సిన వెలుగులోకి రాబోతున్నారు. కాబట్టి బిగినీస్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఉద్యోగదారులకి మంచి మంచి ప్రయత్నాలు, మరి నిరుద్యోగులకి మంచి శుభవార్త. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి మంచి అదృష్టయోగము, ఉద్యోగ ప్రాప్తి వచ్చే సిచ్యువేషన్లు కనబడుతున్నాయి. కాబట్టి విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ శ్రద్ధ ఎక్కువగా అవసరం. ఆ శ్రద్ధతోని ఎక్కువగా చేయాల్సిన పనులు కూడా కొన్ని ఓపికతో చేయాలి. ఆ శ్రద్ధ ఓపిక లేకోకుండా ఉండేట్టుగైతే వాళ్ళు ఎంత చదివినా కూడా వాళ్ళకి మెమొరీకి శక్తికి సెట్ కాదు. ఎందువల్లంటే వాళ్ళ మైండ్లో వేరే ఉంటుంది, చదువు ఆలోచన ఒక రకంగా ఉంటుంది. ఆ రెండు ఒక రూట్కి పోలేవు. అందువల్ల ఆ రెండు ఒక రూట్కి పోవాలంటే శ్రద్ధ చాలా ఉండాలి, ఓపిక చాలా ఉండాలి. కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా చాలా వరకు చాలా ఇంపార్టెంట్. మరి ఈ రోజుల్లో పెద్దవాళ్ళ ఆశీర్వాదం అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు. అమ్మా నాన్న కానీ, మరి పెద్దవాళ్ళు కానీ, ఎవరైనా కానీ, మరి ముఖ్యంగా వాళ్ళ మాట ఎందుకు వినాలే మనం అన్నట్టుగా కొంతమంది ఆలోచిస్తుంటారు. కాబట్టి మీరు ప్రేమించాల్సింది, మేము మీరు గౌరవించాల్సింది ఎవరో హీరోని కానీ, ఎవరో మన సెలబ్రిటీలని కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళని కాదు మనం చేయాల్సింది. మీరు చేయాల్సింది మీ అమ్మ మీ నాన్న నిన్ను కన్నారు కాబట్టి మీ అమ్మ మీ నాన్నని గౌరవించండి. వాళ్ళకి కావాల్సింది ఏమిటంటే వాళ్ళకి ఏదో ఒక వస్త్రం లాంటిది వస్త్రం కొనియటం, ఏదో ఒక వాళ్ళని మీరు గౌరవించి వాళ్ళని ఒక వాళ్ళ మాట మీరు విన్నట్టుకైతే మీ లైఫ్లో కూడా ఎక్కడికి పోయినా కూడా ఒక ప్రశాంతత అనేది మీకు కలుగుతుంది. రెండోది, ఎవరో ఏదో చెప్పాడని దూరపు కొండలు నలుపు అన్నట్టుగా ఏరే వాళ్ళ మాటలు విని ఉండ బిగినెస్ను నాశనం చేసుకొని చెడు అలవాట్లకి ఎదురైపోయి, చెడు వ్యసనాలకి ఎదురైపోయి దానివల్ల ఎన్నో సమస్యలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులతో పోరాడుతూ ఉంటారు. కాబట్టి మరి మీ పోరాటం మరి అన్ని విధానాలుగా బాగుండాలంటే ఎక్కువగా బంధుమిత్రులతో చాలా ఓపికగా ఉండాలి, జాగ్రత్తలు ఉండాలి. అంటే గొడవలు వచ్చే సిచ్యువేషన్లు కనబడుతుంది. కాబట్టి మరి మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంది. మరి మానసిక ఒత్తిడి వల్ల మీరు ఏ పనైనా కూడా కరెక్ట్గా చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి మరి మొండి బకాయిలు మొండి బకాయిల వల్ల మీరు ఎన్నో డబ్బులు అప్పులు ఇచ్చి ఇబ్బంది పడి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఈ మొండి బకాయిలు కూడా తొందరగా తీరవు, నిదానంగా మనకు వస్తాయి. కాబట్టి అధికారులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకన్నా పెద్ద అధికారులతో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి మీ జాతక యోగంలో చూస్తే భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా కనబడుతుంది. మరి దాంతో పాటు మరి జీవితము, స్థానము, యోగము, నక్షత్రము, స్థానబలం ప్రకారంగా చూసుకుంటే మరి మీ మీద నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ నరదిష్టి ప్రభావం పోవాలి, మీ ఆరోగ్యాలు బాగుండాలి, చేసే కార్యక్రమాలు బాగుండాలంటే దక్షిణమూర్తిని ఆరాధించాలి.
ఆ శ్రీ దక్షిణమూర్తి గారు స్వామిని, గురువుగారిని ఆధారించినట్టుగైతే ఆ ఆ గురువుగారు పూజా బలంతో మీ కష్టాలన్నీ వైదొలుగుతాయి. మైండ్, మనసు స్థానం కరెక్ట్గా నిలబడుతుంది. చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ ఆరాధన మీరు చేసుకున్నట్టుగైతే దక్షిణామూర్తి ఆరాధన వలన మీకు కష్టాలు, దరిద్రాలు, దోషాలు శాంతమైపోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది చాలా బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటి అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.